ఈ ఈ ఎన్నికలు ఇప్పుడు దేశంలో ఇంక్లూడింగ్ మన రాష్ట్రంలో జరిగే పార్లమెంట్ ఎన్నికలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో కీలకమైన ఎన్నికలు ఇవి. భారతదేశం రెండు వేల పదమూడులో మోడీ గారు దేశవ్యాప్తంగా ఒకవైపు ముఖ్యమంత్రిగా ఉంటూ భారతదేశాన్ని మొత్తం కూడా మార్చేస్తానంటూ దాదాపు ఐదు వేల ఆ రోజు ఐదు వందల బహిరంగ సభల్లో ఉండి ఆయన ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశానికి అత్యధిక న్యాయంగా డెబ్బై రెండు లక్షల కోట్ల బ్లాక్ మనీ బయట దేశాలలో ఉన్నది. అవన్నీ తీసుకొచ్చి పేదవాని అకౌంట్లలో ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేయడమే కాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇంకా ఎన్నో హామీలు ఇచ్చుకుంటూ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది. బ్లాక్ మనీ తేకపోగా పదిహేను లక్షలు దేవుడు ఎరుగు, పదిహేను రూపాయలు కూడా ఏ పేదవాని అకౌంట్లో వేయలే. అందరు అకౌంట్లో పదిహేను లక్షలు వస్తాయని చెప్తే జన్ధన్ అకౌంట్లు అంటే అందరు ధనాధన్ అని మొత్తం నలభై కోట్ల మంది అకౌంట్లు ఓపెన్ చేసుకుని జీరో బ్యాలెన్స్తో అకౌంట్ ఓపెన్ చేసుకుని తప్ప అది జీరో బ్యాలెన్సే ఉన్నది, అలా అకౌంట్లో పైసలు పడలే. మళ్ళా రెండోసారి అధికారంలోకి వచ్చిండు. ఈసారి మూడోసారి ఇక ఈ బ్లాక్ మనీ ఇవన్నీ పక్కన పెట్టి రాముని పేరు మీద అసలు మీరు ఇంత మంచి రామాలయం రాముని రామాలయం కట్టింది మీ అందరికీ సంతోషమేనా అని చెప్తే, అంటే రాముని పేరుకి ఓ ఓట్లు అడిగే స్టేజ్కి వచ్చిండు పదేళ్ళు ప్రధానమంత్రి ఉండి. ప్రపంచవ్యాప్తంగా చూస్తే భారతదేశం కానీ ఇవాళ రూపాయి విలువ కూడా ఎనభై నాలుగు రూపాయలు పడిపోయి పెరిగి మన భారతదేశంలో నిరుద్యోగం ప్రపంచంలో బహుశా ఎక్కడ లేకుండొచ్చు. ఇవన్నీ పక్కన పెట్టి మీ ముస్లింల రిజర్వేషన్ ఎత్తేస్తాం, వాళ్ళకు రిజర్వేషన్లు అవసరం లేదు అని చెప్పి ప్రజల్ని భయపెట్టే విధంగా కులాల మధ్యలో ఘర్షణలు తీసుకొచ్చి ఒక మత సామరస్యాన్ని ఇక్కడ చెడగొడుతూ అధికారంలోకి వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయంటేనే వాళ్ళు అక్కడ ఫెయిల్ అయినట్లు లెక్క. ఒక ఇద్దరి చేతుల్లోనే ఇవాళ దేశ సంపదన మొత్తం కూడా ఉన్నదంటే అదానీ అంబానీ దేశంలో బహుశా ఇంకో ఐదారుగురు ఉండొచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళు బతకలేని పరిస్థితుల్లో నాలుగు వందలు ఉన్న గ్యాస్ సిలిండర్ ఇవాళ పన్నెండు వందలకు చేరినా కానీ దాని గురించి ఒక్కసారి మాట్లాడరు. రోజుకు వారానికి ఒకసారి డీజిల్ పెట్రోల్ రేట్లు పెరుగుతుంటాయి. చిన్నప్పుడు ఎప్పుడు తగ్గలే.
ప్లస్ ఒకటి జిఎస్టీ ట్యాక్స్ పేరు మీద కూడా పెద్ద మోసం జరుగుతున్నది. దాన్ని ఎవరు కూడా సీరియస్ తీసుకుంటలేరు. కానీ చాలామంది జిఎస్టీ పేరు మీద గవర్నమెంట్ కడుతున్నా లేదా తెలియదు, వాళ్ళు రిసిప్ట్ ఇస్తారు, దాని కింద జిఎస్టీ వసూలు చేసుకుంటారు. మధ్య దళారులు తింటున్నారు. ప్లస్ పేదవాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆదాయం పెరిగిపోయింది బాగా. ప్రతి వస్తువు మీద జిఎస్టీ అంటారు. కొందరేమో మోసం చేస్తుంది దాంట్లో కూడా పేదవాన్ని జిఎస్టీ పేరు మీద నోట్ల రద్దు మీద నోట్ల రద్దు చేసి ఈరోజు మొత్తం కూడా రాత్రి రాత్రి కనీసం రోడ్ల మీద చూసినాం. ఒకటి రెండు స్థానాల్లో డిపాజిట్ కోసం ఆయన పోరాటం చేస్తుంది తప్ప ఏ ఒక్క స్థానం వచ్చే అవకాశం లేదు. కాబట్టి నా టార్గెట్ అంతా ఇవాళ కులాల మతాల మధ్యలో ఘర్షణ తీసుకొచ్చి ఎన్డీఏ కూటమితోనే మా టార్గెట్. ఇక్కడ ఒక క్యాష్ని కమ్యూని మనం టార్గెట్ చేస్తే ఏమన్నా జరగరాని జరిగితే ఏ మిలిటరీ ఏ ఆర్మీ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. సెక్యులర్ కంట్రీలో అందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఉండాలి. ఇప్పుడు కూడా మళ్ళా మాట్లాడిన గౌరవ మో ప్రధానమంత్రి గారు, మేము ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని. మీరు ఒకసారి సచార్ కమిటీ వేసినప్పుడు ముస్లింలలో దళితులతో పాటు దళితుల కంటే ఎక్కువ పేదవాళ్ళు కూడా ఉన్నారన్ను, వాళ్ళందరూ భారతీయులే. ఈ ఉన్న రిజర్వేషన్ తీసుకున్న తీసేయాలని తీసుకొచ్చి ఇవాళ మీ ఓటు బ్యాంక్ రాజకీయాలను పెంచుకునే విధంగా దాని విధంగా మాట్లాడడం కూడా తప్పని చెప్పి ఇలా బీజేపీ, అమిత్ షా, మోడీ ఎవరు మాట్లాడి అదే మాట్లాడుతుంది. ఎందుకంటే అది తీసేస్తా అంటే హిందువుల ఓట్లు వస్తాయని. ఇది పద్ధతి కాదు. ఇది అన్ఎంప్లాయ్మెంట్ని ఏ విధంగా తీర్చాలి? దేశాన్ని మేక్ ఇన్ ఇండియా అన్నావు, ఎక్కడ పోయింది అది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన నాగార్జున సాగర్, భాక్రా నంగల్, శ్రీశైలం లాంటి డ్యాములు ఎక్కడ పోయినాయి? ఎక్కువ డ్యామ్ అయినా కట్టినా ఒక ఇరిగేషన్ గురించి ఆలోచించినావా? నాలుగు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు వచ్చి ప్రధానమంత్రి అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉండవు. ఇక భారతదేశంలో ఎన్నికలు అనేవి ఉండవు. రష్యా లాగా చైనా లాగా ముప్పై ఏళ్ళు అధికార పార్టీ రాసుకుంటారు, వాళ్ళ ఎన్నికలే ఉండవు. కానీ ఇవాళ సెక్యులర్ కంట్రీలో వాళ్ళు భారతదేశం కోసం కొట్లాడి ఆర్మీలో ఉండి ఎంతోమంది ముస్లింలు కూడా చనిపోయినారు. ఎందుకు ఈ విధంగా మీరు ఓట్ల కోసం, అధికారం కోసం ఇరవై ఐదు కోట్ల జనాభా రేపు రోడ్ల మీదకి వస్తే ఏమవుతుంది? ఇలాంటి మంచిది కాదు. అందుకనే ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్న సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో కనీసం మేము అనుకున్నది పద్నాలుగు పదిహేను సీట్లు గెలవాలని, గెలుస్తామని కూడా నమ్మకం ఉన్నది. మా మ్యాజిక్, మా టార్గెట్ ఫిఫ్టీన్. అసలు బీఆర్ కేసీఆర్ గారికి ఎంత పెద్ద శిక్ష విధించినా తప్పు లేదు, అది ఏ శిక్ష అయినా కానివ్వండి. రెండు వేల ఒకటిలో మేము అప్పుడు మొదటిసారి శాసనసభ నైంటీ నైన్లో కొండా లక్ష్మణ్ బాపూజీ వారి ట్యాంక్ బండ్ దగ్గర ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు జలదృశ్యంలో పార్టీ పెట్టినప్పటికెళ్ళి మొదలు పెడితే తెలంగాణ వచ్చి ఆయన ముఖ్యమంత్రి పదమూడేళ్లలో ఒక పది ఇరవై లక్షల సార్లు దళితుడు తొలి ముఖ్యమంత్రి, ఒకవేళ చేయకపోతే నా తల తీసుకుంటా, కేసీఆర్ మాట అంటే మాట మీద ఉండే భక్తి అని కొన్ని లక్షల సార్లు అన్నాడు. బహుశా అన్ని అబద్ధాలు ప్రపంచంలో గతంలో ఎవరు మాట్లాడకుండొచ్చు, ఇక ముందు కూడా ఎవరు మాట్లాడరు. అన్నిసార్లు అన్నప్పుడు ఎవరైనా సరే రాజకీయ నాయకుడు ఆ మాట మీద ఉండాలి కదా. ఫస్ట్ టైం ఏమన్నాడు, అరే పరిపా పరిపాలన అధికారం లేకుంటే ఎట్లా, నేను కొంచెం సెటరైట్ చేస్తా, సెటరైట్ చేసిన తర్వాత మొత్తం నీళ్ళు లైన్లో పెడతా అని చెప్పి కొన్ని రోజులు ఉంటా ముఖ్యమంత్రి అని ఏదో అప్పుడు తప్పించుకున్నాడు. మేము ఎవరం కూడా ఇట్లా ఎంటబడలేదు, దళితులు ఎంటబడలేదు, దళితులు మూడు ఎకరాలు అన్నాడు. సరే, ఆయన హామీలన్నీ మీకు తెలుసు, మీరు రోజు చూస్తూనే ఉన్నాం. రెండవసారి ఇచ్చిన అంటే రెండోసారి ఇయ్యలే. మొదటిసారి దళితులలో మాల వర్గానికి మంత్రివర్గంలో ఛాన్స్ లేదు, మహిళలకి ఇయ్యలే ఐదే ఫస్ట్ ఐదేళ్ళు. రెండోసారి మాదిగలకు అవకాశం ఇవ్వలే ఐదేళ్ళు.